తీసుకొని కబ్జా డిపార్ట్మెంట్ అన్ని మాట్లాడతాను, అన్ని తెలియజేస్తాను మీ అందరికీ.
నువ్వు ఎన్ని మాటలు?
కానాల గ్రామంలో గ్రామ సభలో ఈరోజు హాజరవడం జరిగింది. SDPI Social Democratic Party of India ఆధ్వర్యంలో. అందులో ఈరోజు ముఖ్య విషయాలు చెప్పాల్సిన విషయం ఏమిటంటే, కానాల నుండి కొన్ని సమస్యలపై మేము సుదీర్ఘంగా అదేవిధంగా పంచాయతీ అధికారులతో మాట్లాడడం జరిగింది. అదేమిటంటే, గ్రామంలో ఉన్నటువంటి కొన్ని పంచాయతీకి సంబంధించిన ఆస్తులు కొన్ని భూ కబ్జాకు గురి అవడం జరిగినాయి. ఆ ఆస్తులు కంచ వేయాలని మేము పంచాయతీ అధికారులకు కోరడం జరిగింది. అదేవిధంగా గద్దలమెట్టకు ఇంతవరకు కొన్ని వందల ఎకరాలు, కొన్ని వందల రైతులు ఈ దావమ్మడి పోతూ ఉంటారు. ఇంతవరకు ఎటువంటి రోడ్డు లేదు, ఎటువంటి సీసీ రోడ్డు కానీ ముసు రోడ్డు కానీ ఏ విధంగా లేదు. దాన్ని కూడా అభివృద్ధి చేయాలని కోరడం జరిగింది. అదేవిధంగా కరెంటు ముఖ్య విషయం ఏమిటంటే, మన గ్రామంలో సమస్య, పెద్ద సమస్య ఏమిటంటే కరెంటు. ఇంతవరకు అక్కడక్కడ కొన్ని చోట్ల శిథిలావస్థలో ఉన్న కరెంటు స్తంభాలు, అదేవిధంగా ఇనుము సిమెంట్ స్తంభాలు ఉన్నాయి. దానిని త్వరగా దాని ప్లేస్లో కొత్త స్తంభాలు వేయాలని, అదేవిధంగా ఎక్కడైతే చిన్న చిన్న ట్రాన్స్ఫార్మర్ ఉంటాయో వాటికి రక్షణ గోడలు, అదేవిధంగా సేఫ్టీ సెక్యూరిటీ కంచా కానీ ఇంకొకటి కానీ కరెంటు సిబ్బంది వారు దానిని ఏర్పాటు చేయాల్సిందిగా మేము ఈరోజు ఎస్డిపి పార్టీ నుండి దానికి సంబంధించిన అర్జీ రూపంలో కొన్ని సమస్యలు తెలపడం జరిగింది. జై ఎస్డిపిఐ, జై భీమ్. మన మంజునాథ్ చెప్పాను, ప్రతి వీధిలో ప్రతి చర్చిలో కానీ మసీదులో కానీ వాళ్ళ డిపార్ట్మెంట్ గురించి బాగానే మాట్లాడుతున్నారు. కరెంటు కట్టాలా కట్టని వేడలా లీగల్ పరంగా కట్టేస్తూ ఉన్నారు. వాళ్ళు కరెక్ట్గా ఉంటారు, బాగుంది. తర్వాత పర్సనల్ కలిసి మాట్లాడినాం. దగ్గర దగ్గర ప్రూఫ్ కూడా ఉంది మా దగ్గర. ఇంటి ముందర ఏమైనా చిన్న ట్రాన్స్ఫర్ ఉంటే మామూలుగా డేంజరు, ఏమన్నా రక్షణ, దాని పక్కన ఏదైనా చిన్న గోడ కట్టాలి. ఎటువంటి సేఫ్టీ సెక్యూరిటీ లేదు. విత్ ప్రూఫ్తో ఉంది, చూపిస్తాను, తర్వాత అందిస్తాను. చాలా రోజుల నుంచి మనం ఎన్ని పనులు చేసుకున్నా కూడా, ఏం చేసుకున్నా కూడా ప్రాణం పోతే మళ్ళీ ప్రాణం రాదు. ఆస్తి పైన మనం సంపాదించుకుంటాము, డబ్బు పైన మనం తిరిగి తెచ్చుకుంటాము. కానీ ప్రతి సంవత్సరం ఈ గ్రామ సభలోనే 4 సార్లు గ్రామ సభ ఇయర్లీ ఎన్నిసార్లు చెప్పినా కూడా అటు మన ప్రభుత్వ అధికారులు మన సిబ్బంది కూడా పట్టించుకోవడం లేదు. రిక్వెస్ట్ గా ఈ అర్జీ కూడా రిక్వెస్ట్ గా ఉంది. త్వరగా మీరు చూసి మీకు మీకు ఇస్తున్నాను, చూపించాను. ఒకసారి ఏమన్నా మనము సోషల్ మీడియాలో పెడితే తర్వాత డిపార్ట్మెంట్ చెప్తా అయినారు కూడా, తర్వాత చెప్పినాం కూడా. మీరు నిర్లక్ష్యం వల్లనే మేము పార్టీ వైపు వచ్చి దిగి మన పాటు మన బాధ్యత చేస్తున్నాము. అక్కడ public ఎందుకు రావడం లేదంటే నాకేమైనా జరుగుతా అని భయంతో రావడం లేదు. వాళ్ళ ప్లేస్ లో మేము ముందుండి రిక్వెస్ట్ గా చెప్తున్నాము, ఏమన్నా డెవలప్ చేయరు, ఏమన్నా దానికి కవచం కానీ రక్షణ కానీ కోరుకుంటున్నాను. ఇదే అర్జీ మీకు ఇస్తాను. ఇంకా రెండవది, ఇదే గద్దలమెట్ట వేరే వాళ్ళకు పొలం వాళ్ళు పెంచిన వాళ్ళు బెదిరిస్తున్నారు. రాజకీయ నాయకులు టీడీపీ కావచ్చు, వైసీపీ కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఇంతవరకు అయితే రచ్చ ఉందంట, తర్వాత రస్తా లేదంట.
చేస్తున్నాడంటే వస్తున్నా.
అది ఎంతవరకు నిజమో అది కనుక్కోవాలి మీరు.
మా ఊరు నుంచి బయలుదేరుతుందా?
ఆల్మోస్ట్ రస్తా లేదంటే 5 వేల పొరముకు స్థలాలు వెళ్ళ
లే, ఏం లేదు, నన్ను యాడి లేదు.
ఇవల్ల పొరముకు స్థలాలు మనం బయట మొత్తం చూసినాము, మొత్తం బయట పడతాయి.
నువ్వు వేయలే, నన్ను
దీనికి కరుముల దర్గా నుంచి జాబోల్ బై రోడ్డు వరకు మొత్తము ప్రభుత్వ స్థలమే, ప్రభుత్వ రస్తానే.
చేస్తానంట కుమారికి.
దీనికి తర్వాత మీరు డెవలప్ చేయాలి.
కుమారికి
ఇంతవరకు డెవలప్ చేసుకున్నారు. అదే సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టింటేనే అప్పటి కలెక్టర్ జిలాని గారు చూసి దానికి యాక్షన్ తీసుకుని ఇంతవరకే వేసుకున్నారు. అంటే వీళ్ళు మనుషులు, మిగతా వాళ్ళు రైతులు మనుషులు కాదు. అదే కదా మీ ఉద్దేశం.
నేను ఏమి?
మీరు రెగ్యులర్ వస్తారు. రైతు అనేవారు, కూలి అనేవారు చెరువు పండగ రాత్రి పగులు లేకుండా తిరగకుండా రాత్రి పగులు పోతూనే ఉంటాడు. గడ్డి చూసినా ఉంటాడు, గడ్డి చూసుకుంటూ పోతుంటాడు. అటువంటి రైతులకు మీరు ఎటువంటి సిమెంట్ కానీ ముసురుడు కానీ ఇంకోటి కానీ వేయకుండా అట్లే పెట్టినారు. ఇది కూడా చాలా చెప్పాను. తర్వాత రైతు కూడా వచ్చే దగ్గర మీకు కూడా అడ్జస్ట్ చేయాలి ఇంతవరకు. ఇక మూడో విషయం వస్తే ఆల్రెడీ మొదట చెప్పాను, కొన్ని తమ్ముడు కూడా చెప్పాడు. ఇది రెండోసారి నేను చెప్పేది, మూడోసారి. ఇంతకుముందు పర్సనల్గా కలిశాను. ప్రభుత్వ మన పంచాయతీ స్థలాలు కార్లు కానీ ఇటుకలు కానీ వాళ్ళ కుప్పలు కానీ ఏవి వారి పరిధిలో కాదు, మన గవర్నమెంట్ ఆస్తులే, మన పంచాయతీ ఆస్తులే. ఇంతవరకు ఎటువంటి ఒక మీరు కంచె వేయలేదు, ఓకే, మీ చేత కాలేదు, అట్లీస్ట్ ఒక బ్యానరు, ఒక వాల్ పోస్ట్, ఒక ఏ పోస్ట్ పేపర్ మీ వల్ల కాదని చెప్పండి. పార్టీ నుంచి మేము మీ దగ్గర అడుక్కోద్దని 10-20 రూపాయలు మేము కంచె వేస్తాం. అట్లా చేస్తా అంటారు, మీరు చేయరు. ఎవరు చేయాలి? వెళ్ళ కొన్ని లక్షల ఫండ్స్ వస్తున్నాయి, ఫండ్స్ రాలేదు, రావడం లేదు అని చెప్పకండి. మళ్ళీ ఆటే వేస్తే మళ్ళీ వెనకడుగు మేము వేయము. అది ఎంత దూరమైనా అబ్జర్వేషన్ ఎవరు లేరు, అటు ఉంటుంది. మేము మాట్లాడు ఎక్కడ వాళ్ళు మళ్ళీ ఏ పయాత ఎవరు లేరు, ఉండాలా. ఈ స్టార్టింగ్ ముందు మీరు ఫస్ట్ తీర్మానం చేసింది ఒకటి షాదీఖానా. షాదీఖానా అనేది జస్ట్ ఉర్దూ వర్డ్, అది ఫంక్షన్ హాల్ హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు. అది కూడా మా ఒగ్గుడు నుంచి 50 లక్షల రూపాయలు ఇప్పటికి ఉండదు. దగ్గర దగ్గర మేము హనీఫన్నాతో మాట్లాడి సైన్ చేపించి, ఫారూక్తో కలెక్టర్తో సైన్ చేపిస్తే ఇంతవరకు ఇప్పుడు ప్రజెంట్ వ్యతిరేక నాయకులు ఏదో ఆడ డిస్టర్బెన్స్ అవుతుంది, తాగుబోతులు వస్తారు, బాగుండదని మన అబ్జెక్ట్ చేసి అటగించారు. 44 సెంట్లు మేము రప్పిస్తే జనాలతో సైన్ చేపించుకుని మేము ప్రూఫ్స్ తెప్పిస్తే దానికి మళ్ళీ పిడికి దానికి ఇన్ తీర్మానం జరిగింది. మీరు కూడా ఇచ్చారు దానికి ప్రూఫ్ చేసుకోమని. ఇంతవరకు షాదీఖానా లేదు. అంటే ఎన్నో ఏమని అడిగితే షాదీ స్థలాలు లేవంటారు, ఎన్నో స్థలాలు ఉంటాయి. త్వరగా నేను చెప్పిన దానికి విత్ ప్రూఫ్తో మళ్ళీ ఇస్తాను. ఎందుకంటే మీ ఇచ్చిన తర్వాత మాకు ప్రూఫ్ ఉండాలి, ఏ ఇచ్చినా పోయినా మాట్లాడినా కుదరదు. అందుకని మీరు స్టార్టింగే గత గ్రామ సభలు ఏం జరిగినాయి, ఇప్పుడు ఏం జరిగినాయి తెలియపరిస్తే తర్వాత చెప్పేవాళ్ళు చెప్తారు, తెలుసుకునే వాళ్ళు అర్జీ ఇది నా సలహా. నాకు.
ఎవరు చూడలేక మంచికి ఒక మోపు, వరిగడ్డి మోపు ఆమె చేసిచ్చి ఆమెకు అండగా ఉన్నారు. ఇలాంటివి మరలా పునరావృతం కాకుండా వైర్లన్నీ ఒక్కటేసారి సిట్రేట్ అనమాట, ప్రతి వీధిలో కూడా వైర్లన్నీ పైన పెట్టాలి.
మొన్న వచ్చింది గంగాదేవి, డి గంగాదేవి. లేదులే, డి గంగాదేవి.
అది కిందికి రాకుండా పైకి చేసేటువంటి బాధ్యత తీసుకోవాలి.
దూదికెళ్ళి
కరెంటు బిల్లులు కడుతున్నారు కదా. ఇంకోటి ఏంటంటే ఎస్సీ కాలనీలో సిఎస్ఐ చర్చి దగ్గర కరెంటు స్తంభం ఉంది, కానీ దానికి ఇంతవరకు వైర్ బియ్యాల, మెయిన్ వైర్ బియ్యాల.
మొన్న పోయిందాలే మేడం కాడికి. చూసింది.
ఎన్నిసార్లు చెప్పినా ఊర్లో వచ్చినప్పుడు మేము చేస్తాం, ఊర్లో వచ్చినప్పుడు ఏదైనా వచ్చినప్పుడు మేము చేస్తామంటారు.
వచ్చి లేదే మేడం. ఎవరో ఇద్దరు ఉన్నారు.
పైగా లేదంటే కనుక డబ్బులు ఇవ్వమంటారు. డబ్బులు పెట్టుకుంటాం మేము ఓన్గా చేస్తామంటారు. డబ్బులు పెట్టుకున్న దానికి ఇంకా మేము ఎందుకు ఉండాలా?
బాలాజీ మా సుబ్బ కాదు.
ఏదైనా లేకపోతే వాళ్ళు గ్రామ పంచాయతీ ద్వారానే ఆఫీస్కి వచ్చి ఎలక్ట్రిక్ వచ్చి గ్రామ పంచాయతీ చేయిస్తారు అంతే.
పెట్టినాలే, ఇప్పుడు అప్లికేషన్ పెడుతున్నా
రెండో ఒకసారి కాలు.
ఇదే అంటున్నారు.
వన్ మంత్ అయింది సార్, స్టార్ట్ చేసినారు వర్క్ వాళ్ళు.
2014, 2026 ఇది.
ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు చేస్తున్నారు సార్.
అప్పుడు కూడా అదే గవర్నమెంట్, ఇప్పుడు ఇదే గవర్నమెంట్.
లేదు సార్, వర్క్ స్టార్ట్ చేసినారు సార్. వన్ మంత్ అయింది.
దానికి సపరేట్ గా ల్యాండ్, ఆ ల్యాండ్ చూసినా కరెక్టే, ఆ ల్యాండ్ వేరే దానికి యూజ్ చేయవచ్చు. ఉండేదాన్ని ఇంకా దానికి సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
సరే సార్, మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ మేము,
అదే కానీ మీరు 2014 ఎక్కడ, 2026 ఎక్కడ?
సరే సార్, మీ రిప్రజెంటేషన్ మేము నోటీస్ తీసుకుంటాము.
అది మీరు ఆల్రెడీ ఇంత ముందు కట్టారు. ప్రతి నెల 2000 రూపాయలు బిల్లు రెంట్ కడతా వేరే హౌస్ తీసుకొని అంత అవసరం వచ్చింది గవర్నమెంట్ కు.
సరే సార్, మీరు తీసుకొని మేము మా హయ్యర్ అథారిటీతో డిస్కషన్ చేస్తాం.
లే మీ స్టాఫ్ కొత్త కావచ్చు, మీరు కొత్త కావచ్చు మేడం.
అవును,
ఈ గ్రామ సభ నేను కొత్త కాదు, చూసే జనాలు కొత్త కాదు.
ఓకే సార్,
ప్రతి గ్రామ సభ చెప్తూనే ఉంటాము. ప్రతి గ్రామ సభ రిక్వెస్ట్ ఈసారి ఏమంటే మేము కలెక్టర్ ముందరే ఇదే పేపరు ఇదే మ్యాటర్ ఇస్తాము. చేస్తే నా రిక్వెస్ట్ మీకు వార్నింగ్ గా అనిపించవచ్చు, చేస్తే త్వరగా డెవలప్ చేయండి, లేదు కాదంటే ఊరుకొని ఉండండి.
చేస్తాను.
ఎంత కూడా ఉండే స్థలాలు తీసుకొని కబ్జా చేసుకొని చాలా ఉంటాయి. డిపార్ట్మెంట్ అన్ని మాట్లాడతాను, అన్ని తెలియజేస్తాను మీ అందరికి.
ఓకే.
మీరు ఏదో వస్తున్నాము, ఏదో ఫోటో తీసుకుంటున్నాము పోతా అంటే కుదరదు ఇక్కడ.
లేదు లేదు సార్, మా అంతా వర్క్.
ఏదో ఒకటి చూసి చూసి మీకు కొత్తగా నాకే అంత పాతనే డెవలప్ కావాలా, నా గ్రామం మన గ్రామం.
అవునా? ఓకే సార్, తప్పకుండా.
ఎవరికి
అవును, ఏ యజమాని కూడా.
అది పెట్టి మేము దానికి చెప్తాం కదా.
సరే, ఓకే.
ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అయిపోయినమ్మా.